నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
సార్, కరణంలో భాగంగా రెండవ karanam తత్వం ఎలా ఉంటుంది, కరణాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి?
ఈ బాలవ కరణానికి గ్రహము రాహు, జంతువు పులి, దేవత దుర్గాదేవి, లేదు గ్రామదేవత. గ్రామదేవతలంతా దుర్గాంశలోనే ఉంటారు. కాబట్టి ఈ పులి అనేది వీళ్ళు ఎట్లా ఉంటారంటే గోర్లు బాగా పెంచుతారు, టైగర్ టైగర్ అనే ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఉన్న చారలు చారలుగా ఉన్నటువంటి డిజైన్లు మల్టీ కలర్స్లోని డ్రెస్సులు కొంటూ ఉంటారు. ఈ గోరింటాకు లేదంటే ఏదో ఏదో పెడతా ఉంటారు, కోన్స్ అంతా పెట్టి మల్టీ కలర్స్లో హెయిర్స్, పులి చారలు ఎలా ఉంటుందో అలాంటి డ్రెస్సులు అటువంటివంతా కూడా. కొంతమంది ఇక్కడ కమ్మలు ఇవంతా కూడా వేస్తాం. చూస్తే ఒక పులి లాంటి డిజైన్ వచ్చే విధంగానే వాళ్ళ యాక్టివిటీస్ ఉంటాయి. వాళ్ళకి తెలియకనే చేస్తారు అవి, ఎందుకంటే ఆ కారణంలో పుట్టిపోయారు కాబట్టి. ఈ దుర్గాదేవి ఆరాధన చేస్తే పులి వాహనంగా కలిగిన దేవతలు అయ్యప్ప సమాల వేయచ్చు, దుర్గారాధన చేయొచ్చు, గ్రామ దేవతను ఆరాధించవచ్చు. అవకాశం ఉన్నప్పుడు దుర్గాదేవి ఆలయానికి బాలవకరణంలో వెళ్ళి రావచ్చు, సంవత్సరానికి ఒకసారి అయ్యప్ప సమ్మాలు వేసుకోవచ్చు, వాళ్ళ ఊర్లో ఉన్న గ్రామ దేవతను ఆరాధించుకోవచ్చు. గ్రామ దేవతలు ఏం ఆశిస్తారు? కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, నిమ్మకాయలు, బెల్లంతో చేసిన పొంగలి, సాంబ్రాణి ధూపము, వాళ్ళు ఏమైనా ఇచ్చేస్తారు. కాబట్టి గ్రామదేవతను బాలవకరణలో పుట్టిన వాళ్ళు పోతా పోతా ఒక నమస్కారం చేసుకుని పోతే కూడా చాలు, అక్కడ పర్మిషన్ ఫాస్ట్గా పనులు అవుతాయి. మా ఊర్లో సత్యమ్మకు దండం పెట్టుకుని పోతే కాని పని లేదంటుంటారు, వాళ్ళు బాలోకరణలో పుట్టుంటారు. ఈ పులి లాంటి స్వభావం ఉంటుంది. వీళ్ళు ఏదన్నా టార్గెట్ చేస్తే ఇంకా అదే వేటాడేసే దాంట్లో పులి నెంబర్ వన్ అంటారు. పులి పులి వేటాడే దాంట్లో పులిని ఎక్కువ ఎగ్జాంపుల్ చెప్తారు. సింహానికి రాజస లక్షణాలు, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. పులికి వేటాడడంలో చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది. వీళ్ళు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తే దాన్ని అయ్యే వరకు నిద్రపోరు, సాధించే వరకు నిద్రపోరు. ఆ పనిని ఒక వేటలాగా ఆడతారు. అర్ధరాత్రైనా ఉండి పని చేసుకుని ఇంటికి వస్తారు. ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వెళ్తారు. టూ వీలరా, కారా, బస్సా, నడిచా, నేను అక్కడ దిగాను, ఆ నుంచి ఆటో పట్టుకుని, ఆ నుంచి నాకు మళ్ళీ ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి బైక్ తెమ్మని బైక్లో వెళ్ళాను. ఆడ కొంత దూరం బైక్ ఆగిపోయింది, అక్కడి నుంచి నడుచుకుంటే వెళ్ళాము. ఎంత ఒక వేటలాగా ఉంటుంది. నేను అమ్మ మా ఊర్లో సత్యమ్మకు మొక్కుని వెళ్ళాను, గంగమ్మకు మొక్కుని వెళ్ళాను, పని అయ్యే వరకు రానమ్మా అని చెప్పాను. ఫైనల్గా వాడు నిద్రపోతామంటే అర్ధరాత్రి లేపి మాట్లాడేసి వాళ్ళతో మాట్లాడేసి తిరుక్కొని వచ్చాను అంటారు. ఇట్లా ఉంటుంది వీళ్ళు. టార్గెట్ రీచ్ అయ్యే వరకు వీళ్ళు ప్రపంచాన్ని మర్చిపోతారు. పవర్ఫుల్ karanam ఇది. కాబట్టి ఈ దుర్గాదేవి ఆరాధన వల్ల ఇప్పుడు రాహు, ఈ గ్రహానికి రాహు అని చెప్పాను కదా, ఈ కరణానికి రాహు అంటే మల్టీ టాలెంటెడ్.
రాహు లేకపోతే కలియుగమే లేదు. కింగ్ ఆఫ్ the కలియుగం రాహు. ఈ రాహు అంటే శాటిలైట్స్, రాహు అంటే డ్రైవర్, రిక్షా దొక్కేవానికి ఫ్లైట్ తోలేవారు, రైల్వే డిపార్ట్మెంట్ రాహుదే, పాములాగానే పోతూ ఉంటుంది ట్రైను. రాహు అంటే ఫుడ్. ఫుడ్ అంటే ఏం ఫుడ్? నాన్ వెజ్, మసాలా అంటే నాన్ వెజ్ హోటల్ కలిసి బాలవకరణంలో నాన్ వెజ్ హోటల్స్ పెట్టుంటే ఇంకా వాళ్ళు తిరిగే ఉండదు. రాహు అంటే మల్టిపుల్ రిలేషన్స్, ఈ అక్రమ సంబంధాలు ఇవన్నీ కూడా పెచ్చరిల్లిపోతున్నాయి కదా. ఈ రాహు దీని కారకుడు. మెడిసిన్ అంటే నోటి ద్వారా మనం వెళ్ళే ప్రతి ఒక్కటి రాహువే. మెడిసిన్ కానీ, పాయిజన్ కానీ, ఫుడ్ కానీ, కూల్ డ్రింక్ కానీ, ఇంక ఏదైనా సరే. ఇంకా వీళ్ళు తీక్షణమైన, కొంతమంది మీసాలు చూస్తేనే భయం వేస్తుంది. వాళ్ళు ఆ మీసాలకే చూసుకుని అర్థం చూసుకుని టైం పాస్ చేస్తారు. పులికి మీసాలు వస్తాయి కదా, వీళ్ళంటే ప్రకోపమైన మీసాలు పెడతారన్నమాట. దానికే ఎక్కువగా అందంగా ఫోటోలు ఇట్లా అట్లా పెడతా ఉంటారు. అటువంటి స్వభావం కలిగి ఉంటారు. సింపుల్గా వాళ్ళు చిన్న చిన్న మీసాలు పెట్టుకోరు, వాళ్ళు తీక్షణంగా ఉంటాయన్నమాట. ఆ పులి యొక్క స్వభావంతో మనం చిహ్నాలు చెప్తున్నాం. కాబట్టి రాహు మల్టిపుల్ కాబట్టి ఇంకా వీళ్ళ కారకత్వాలు ఎక్కువ, టాలెంట్ ఎక్కువ, షార్ట్ కట్ మెథడ్స్ ఎక్కువ. పులి చూడండి, ఒక జింక కనిపిస్తే ఇలా అనుగుతుంది, మెల్ల మెల్ల మెల్లగా జంత స్లోగా పోతుంది, అంత ప్లానింగ్ చేస్తుంది అనమాట. అది షార్ట్ కట్ మెథడ్స్ ఎక్కువ. వీళ్ళని ఐడియా అడిగితే వీళ్ళు ఎంత సమస్యకైనా చిటికలో చెప్తారు, ఇలా చేసుకో సరిపోతుంది, నీకేదైనా డౌట్ నాకు ఫోన్ చేయి నేను చెప్తా అంటారు. కాబట్టి బాలవకరణం అనేది చాలా శక్తివంతమైంది, చాలా ప్రత్యేకమైంది. దుర్గారాధన, అయ్యప్ప స్వామి మాల, గ్రామదేవత ఆరాధన చేసుకుంటే చాలు, సులభమే ఈ కరణాన్ని యాక్టివేట్ చేసుకుని. రాహు కానీ జాతకంలో మంచి యోగాల్లో ఉన్నాడంటే, అంటే మంచి స్థానాల్లో ఉంటే మంచి స్థాయికి వెళ్తారు. మల్టిపుల్ కాబట్టి ఎన్నో విధాలుగా డెవలప్ అయిపోతారు. అదే దుస్థానాల్లో ఉంటే రాహువు, ఇప్పుడు మెడికల్ షాప్ పెట్టుకుంటే రాహువే, అదే మెడికల్ షాప్లో అక్రమంగా వేరే డ్రగ్స్ అమ్ముతున్నారు అన్నప్పుడు పట్టుబడి సీజ్ అవుతుంది కదా. అంటే రాహు దుస్థానంలో ఉంటే డ్రగ్స్ మాఫియా, అంటే దుర్వ్యసనాలు పాల్గొనడం, వీళ్ళు ఎక్కువగా స్మోకింగ్ చేసేందుకు ఇష్టపడతారు. స్మోకింగ్ చేసి వాళ్ళు వాళ్ళు చూసుకొని వాళ్ళు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతుంటారు. నేను ఇన్ని రకాలుగా సిగరెట్ తాగుతా, అన్ని రకాల సిగరెట్లు తాగుతా అంటుంటారు. ఇట్లాంటి అంటే రాహు అంటే తల మాత్రమే ఉంటుంది రాహుకి. ఈ బాలోకరణ పుట్టినోడికి ఒక తీవ్రమైనటువంటి ఫేస్ ఉంటుంది, చూసేందుకు క్రూరంగా కనిపించే కండ్లు, గొంతు కూడా కొంచెం అరిస్తే ఎక్కువగా గర్జనలాగా ఉండడము. వాళ్ళకి ఎప్పుడు గంభీరమైన ఫేస్ ఉంటేనే వాళ్ళు బాగుంటారు. లేదంటే మనకు బార్బర్ షాప్కి వెళ్తే కూడా మనం చెప్తారు లైట్గా చేయంటారు, అంటే అడుగు పెట్టి కొట్టదు, పిల్లి మారు చేయొద్దు అని. కటింగ్ చేస్తే కూడా వీళ్ళకు గంభీరంగా ఫేస్ కనిపించాలి.
ఓకే.
ఇట్లాంటి స్వభావాలు కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ బాలోకరణలో స్త్రీలు పుడితే కూడా ఆమె ఆడపులి అంటూ ఉంటారు.
ఉమ్.
ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు, అయ్యో ఆమె నోటికి ఎవరు పోతారంటూ ఉంటారు. కానీ వీళ్ళు చాలామందికి ఉపయోగపడతారు, ఎందుకంటే ఎక్కువ టాలెంట్ కాబట్టి.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఎంత గట్టిగా అరుస్తారో అంత సాధు స్వభావం, దుర్గాదేవిలాగా అందరినీ కాపాడేటువంటి దీంట్లోనే ఉంటారు వీళ్ళు, పిరికి వాళ్ళు అయితే కాదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి బాలువ కరణము చాలా చక్కటి కరణము. ఈ కరణంలో పుట్టిన వాళ్ళు రాహు మంచి స్థానాల్లో ఉంటే ఒక స్థాయికి వెళ్ళిపోతారు, ఫారెన్కి ఈజీగా వెళ్తారు.
ఉమ్.
విదేశీ ప్లానెట్ రాహువే.
ఉమ్.
ఎవరైనా ఫారెన్ పోవాలంటే ముందు రాహుని చూస్తాం, రాహు ఫేవర్ ఉంటేనే వీళ్ళు ఈ కరణంలో పుట్టిన వాళ్ళు ముస్లిమ్స్ ఫ్రెండ్స్గా ఉంటారు వీళ్ళు కం కంపల్సరీ.
ఉమ్.
లేదు వీళ్ళు ఉన్నటువంటి దగ్గరలో ఒక మసీదు ఉంటుంది, లేదు వీళ్ళ ఇంటి పక్కన ఒక ఇమాము, ఒక ముస్లిం ఫ్యామిలీలో కాపురం ఉంటుంది.
ఉమ్.
ఎట్లా ఒకటి వీళ్ళకి ముస్లిమ్స్ టచ్ అయ్యే తీరుతారు. ముస్లిమ్స్ దగ్గర కానీ వీళ్ళు వెహికల్ కొనుక్కుంటే బాగా కలిసి వస్తుంది. ఎవరైనా ముస్లిమ్స్ వెహికల్ అమ్ముతుంటే బాలోకరణ తీసుకోవచ్చు, ముస్లిమ్స్ ద్వారా వీళ్ళకు బెనిఫిట్ ఉంటుంది. రాహు అంటే Muslim planet, expansion planet, amplifying planet.
ఉమ్.
వాళ్ళు కూడా పులి వేషాలు వేసుకుని పీర్ల పండుగ డ్యాన్సులు వేస్తారు చారలు చారలుగా. వాళ్ళ యొక్క పీర్ల పండుగ జెండాలు నాటేటువంటి ఒక వేదిక ఉంటుంది, అక్కడ రెండు పులి బొమ్మలు పెట్టుంటారు వాళ్ళు.
ఉమ్.
పులి నాన్ వెజ్ ఎక్కువ తింటుంది కదా, ముస్లిమ్స్ బిర్యానీ వారానికి ఎన్నిసార్లు తింటారు?
ఉమ్.
ఏడు సార్లు అంటే పదిసార్లు తింటారు. వారం వారానికి ఏడు రోజులు అయితే వీళ్ళు పదిసార్లు తింటారు. అంటే ముస్లిం రాహు ఎక్స్పాన్షన్ యాంప్లిఫైయింగ్ ప్లానెట్ ఉంది కదా, వాళ్ళు వాళ్ళ మతాన్ని వ్యాప్తింపు చేసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా అంతా ముస్లిమ్సే ఉండాలనేసి వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళ వ్యక్తి వ్యక్తిగత అభిప్రాయం, అది చెడ్డ మంచి తర్వాత విషయం. కాబట్టి ముస్లిమ్స్ వీళ్ళకు కలిసి వస్తారు. అదే రాహు యాంటీగా ఉంటే ముస్లిమ్స్ ద్వారా మోసపోతారు.
ఉమ్.
ఇది మనకు బాలవకరణం గురించి వివరణ.
ఓకే. ఉమ్. ఓకే.